నమస్కారం. తెలుగుదేశం పార్టీ దహనం కేసులో ఆయనకి ఇంకా బెయిల్ రాలా, సబ్ జైల్లోనే ఉన్నాడు. ఇంకో పక్కన లిక్కర్ స్కామ్ కేసులో బాలాజీ గోవిందప్ప అరెస్ట్ అవ్వటం, కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయ రెడ్డికి సుప్రీంకోర్టు ఊరటనివ్వటం, ఈ జరుగుతున్న పరిణామ క్రమంలో ఏ కేసు ఎటు వెళుతుంది, ఏ కేసులో ఎవరికి ఎలాంటి శిక్షలు పడే అవకాశం ఉంది, నదులన్నీ సముద్రంలో కలిసినట్టు మీరు ఏ కేసు తీసుకున్నా అన్ని ప్యాలెస్ వైపు జగన్మోహన్ రెడ్డి, భారత్ రెడ్డి వైపే చూపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో జరగబోయే పరిణామాల మీద మనతో వివరించడానికి ప్రముఖ ఆర్థిక, సామాజిక, రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే శ్రీనివాసరావు.
నమస్కారం అండి.
మీరు ఏ కేసు మూలం తీసుకున్నా అన్ని ప్యాలెస్ వైపు జగన్ రెడ్డి, భారత్ రెడ్డి భారత్ రెడ్డి వైపే చూపిస్తున్నాయి. అంతిమంగా ఏమవుతుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పార్టీలో కానీ, ఆయన ప్రభుత్వంలో కానీ, ఆయన సహచరులుగా కానీ, అనుచరులుగా కానీ ఉన్నవాళ్ళు సగం వాళ్ళ వ్యక్తిగత వికారాలు, మిగతా సగం జగన్ను అనుకూలంగా జగన్ మెప్పించడానికి అనేటువంటిది వ్యవహారం నడిచింది. అందులో చాలామంది వాళ్ళ వ్యక్తిగత వికారాలు లేకపోయినా జగన్ వాళ్ళు బుక్ అయిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది రెండేళ్ల నుంచి తెప్పించుకున్నారు, ఎందుకు వచ్చిన కూడా బాబు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి కూడా పక్కన పెట్టేశాడు. ఇక్కడ వంశీ దగ్గర చూసుకుంటే వంశీ యాక్చువల్గా మంచి భవిష్యత్తు, మంచి నేపథ్యం ఉన్నవాడు. పరిటాల రవి గారి దగ్గర పనిచేశాడు. తర్వాత తెలుగుదేశం పార్టీ నుంచి రెండుసార్లు ఎమ్మెల్యే అయ్యాడు. అంతకుముందు ఒకసారి ఎంపీగా పోటీ చేశాడు, గెలవకపోయినా కానీ ఒక మంచి స్థాయి స్థానం ఉంది పార్టీలో. అతను మరి ఎందుకో టీడీపీ నుంచి గెలిచిన తర్వాత కూడా టీడీపీ పట్ల, టీడీపీలో ఉన్నప్పుడు కూడా టీడీపీ పట్ల కొంచెం వెగట వ్యతిరేకంగానే ఉండి కూడా అతను ఫీలింగ్ ముఖం చూస్తా అలా అనిపించింది.
అంటే కొడాలి నాని సాంగత్యం.
ఎవరి ప్రభావమైనా మీ మీ ఉనికిని పోగొట్టుకోకూడదు కదండి. జగన్ గెలిచిన తర్వాత వెంటనే జగన్ ప్లేట్ మార్చేసాడు. అయినా సరే నోరు మూసుకుని ఉండాలి. నోరు మూసుకుని ఉండకుండా అతను జగన్ను మెప్పించడానికి అన్నట్టుగా ఎక్కువ మాట్లాడాడు. చంద్రబాబు నాయుడు గారిని, వాళ్ళ కుటుంబాన్ని అసలు ఈ టైప్ దరిద్రపు మాటలన్నీ మాట్లాడడానికి అతనే ఆద్యుడు. ఏం సాధించాడు, ఏం బాగున్నాడు, జీవితం ఏముందండి ఇప్పుడు? నిన్న అనేటువంటిది మనది కాదు. కాలం కాలం ఎత్తుకెళ్ళిపోయింది, కాలం కబలించింది. రేపు మనకు తెలియదు. ఇవాళ వర్తమానం, ఇవాళ ఇవాళ నువ్వు ఎలా బతుకుతున్నావు, నువ్వు ఎలా ఉన్నావు, నువ్వేం తిన్నావు అనేటువంటిదే లెక్క. అటువంటప్పుడు నువ్వేం సాధిద్దామని ఎన్ని నువ్వేం కోరుకున్నావు? నువ్వు ఎమ్మెల్యే అవ్వాలని అయిపోయావు, రెండుసార్లు అయ్యావు. ఇంకా నువ్వు కావాలి? ఆ ఉన్న పార్టీలో ఉండకుండా పోనీ పార్టీ మారితే మారావు. ఇటువంటి మాటలు మాట్లాడాల్సిన అవసరం ఏముంది? ఈ అడ్డగోలు వ్యవహారాలు ఎందుకు? దాని ఫలితం ఇప్పుడు ఇవాళ నీ కుటుంబం, బంధుమిత్రులు, నీ సన్నిహితులు, స్నేహితులు అందరూ కూడా నిన్ను దూరం పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది కదా. ఇవాళ నీ రూపురేఖ లావణ్యాలు కూడా మారిపోయినాయి. జైల్లోకి వెళ్ళిన తర్వాత పరివర్తన, నీ స్వేచ్ఛ కోల్పోయావు, నీ రూపురేఖ లావణ్యాలు మారిపోయినాయి, నీ ఆరోగ్యం కూడా చెడిపోతుంది, నీ వ్యక్తిత్వం హననం అయిపోయింది, మానసికంగా కృంగిపోయి ఉంటావు కదా.
జగన్ ఏం చేస్తే నీకు బలం వస్తుంది? నీలో పరివర్తన పశ్చాత్తాపం కలిగితే మిగతా శాశ్వత జీవితాన్ని హాయిగా గడప గడపడానికి ప్రయత్నం చేయాలి. ఏమైనా అతను తప్పించుకోలేడు. రెండు మూడు మించి ఉన్నాయి కేసులు, రెండు మూడు ఆటలో వేలు వచ్చిన ఒకటి ఉండిపోయింది, అది కూడా వస్తుంది. ఎన్నాళ్ళు ఆపలేడు అవడం. అప్పుడన్నా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడైనా నువ్వు చెప్పదలుచుకుంటే కొన్ని ఇవన్నీ నీ వ్యక్తిగత వికారాలు. ఇక పార్టీ ఆఫీసు ఇలాంటి విషయాల్లో నువ్వు నిన్ను జగన్ చేయమన్నాడని నువ్వు చెప్పలేవు, చెప్పినా ఎవరు నమ్మరు. కానీ జగన్ మెప్పించడం కోసం చేసేవనేటువంటిది మాత్రం వాస్తవం. ఇక ఈ మద్యం స్కాము, జగన్మోహన్ రెడ్డి గారి స్కీములు స్కాములు చూసుకుంటే ఒకటా రెండా ఎన్నని చెప్తారండి? ఈ ప్రభుత్వానికి కూడా కన్ఫ్యూజ్ ఉంది. ఓ పక్కన ఋషికొండ ఋషికొండ దగ్గర ఆ కొండ కొరిగించేసి ప్యాలెస్ కట్టడం మొదలుపెట్టి ప్రతి జిల్లాలోనూ భూముల ప్రభుత్వ భూములు తీసుకుని వాళ్ళ ప్యాలెస్లు కట్టడం, పార్టీ ఆఫీసుల కింద వాళ్ళ మేనత్త విమలారెడ్డికి భూములు ఇవ్వటం దగ్గర నుంచి ఎవరికాడికి పందేరం చేసింది పెద్దిరెడ్డి, శివరెడ్డి, కరుణాకర్ రెడ్డి, ఈ బ్యాచ్ అందరికీ నువ్వు దోచిపెట్టేసింది. ఇసుకలోను మద్యంలోను రెవెన్యూ డిపార్ట్మెంట్లో వెళ్ళేటి అటవీ భూములు కొలగొట్టేసింది, ఎర్రచందనం ఇవన్నీ ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉన్నాయి, ఇసుక ఇవన్నీ కాకుండా అప్పులు తెచ్చావు. నువ్వు అప్పు తెచ్చిన అప్పు ఎంత, రాష్ట్ర బడ్జెట్ ఎంత, ఆదాయం ఎంత, నువ్వు ఖర్చు పెట్టింది ఎంత చూసుకుంటే మిగతా డబ్బు ఏమైంది అనేటువంటి సమాధానం నువ్వు చెప్పలేవు, వీళ్ళకి తెలుస్తలేదు. ఎవడ దాన్ని మదింపు చేయలేకపోతున్నాడు. అంత కన్ఫ్యూజ్ చేసి పెట్టేసి గజిబిజి చేసేసి ఫైల్స్ తగలబెట్టేసి సుప్రీంకోర్టు హుకుం సారీ చేసిన హుకుం అన్నా సరే ఇరవై మూడు జిల్లాల కలెక్టర్ ఎన్జీటీ నుంచి వాళ్ళు వ్యతిరేకంగా తీర్పు వచ్చినా సరే ఇసుక విషయంలో ఈ ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఏం చేయలేకపోతుంది అసలు. అలా ఇలాంటి పరిస్థితుల్లో మీరు అన్నట్టుగా నదులన్నీ సముద్రంలో చేరినట్టుగా ఒక్కొక్క కేసు ఒక్కొక్క కేసు చివరికి వచ్చినప్పటికి అంతిమంగా లబ్ధిదారుడు కానీ అసలు ముద్దాయి కానీ ఈయనే అవుతాడు జగన్మోహన్ రెడ్డి గారు.
జగన్మోహన్ రెడ్డి.
ఏ విషయంలోనే సరే, అంటే జ జత్వానీ కేసు కానివ్వండి, రఘురామకృష్ణరాజు గారి కేసు కానివ్వండి, ఈ అరాచకాల్లోకి వస్తాయి. జత్వానీ కేసు కానీ, రఘురామకృష్ణరాజు గారి కేసు కానీ, డాక్టర్ సుధాకర్ది కానీ, ఇలాంటివన్నీ కూడా అరాచకంలోకి వస్తాయి. చంద్రబాబు నాయుడు గారి అక్రమ అరెస్టు, అచ్చెన్నాయుడు గారిది, ధూళిపాళ్ళ నరేంద్ర గారిది, ఇలాంటివన్నీ అరాచకాల్లోకి వస్తాయి. ఇక అవినీతి కొత్త అంతే లేదు, ఆకాశమే వద్దు. ఇక నువ్వు ఎలా తప్ప నువ్వు అవినీతిలోనూ నువ్వే ప్రథమ ముద్ద అయిపోతావు, అరాచకంలోనూ నువ్వే ప్రథమ ముద్ద అయిపోతావు. అసలు ఆడదామాంధ్ర కానీ అసలు ఏది తీసుకోండి, తిరు తిరుపతిలో కల్తీ నెయ్యి కానీ నువ్వు మీరు ఏదైనా తీసుకోండి,
బాబాయ్ కేసు తీసుకున్న ప్రథమ ముద్దాయే.
అసలు ఇంకా అదైతే అది ఈ మధ్యకాలంలో కొంచెం పాతపడిపోయినట్టు అయిపోయింది, పాతపడిపోయింది.
వీటన్నిటి ముందు పాత పడిపోయింది.
ఒకదాని మించి ఇప్పుడు చిన్న గీత ముందు పెద్ద గీతలాగా పాప అంతకుముందు నా లక్ష కోట్లు జైల్లోకి వెళ్ళింది, అది అసలు దాని గురించి ఎవడు మాట్లాడుకుంటలేదు ఇప్పుడు. ఎందుకంటే ఒకదాని మించి ఒకటి, ఒకదాని మించి ఒకటి, జనం ఆశ్చర్యపోయేలాగా గుడ్లు తేలేసేలాగా చేశారు.
గమ్మత్తు చూడండి, ఆ పాత కేసులో సుమారుగా నాలుగు వేల వాయిదాలకి ఇంతవరకు అటెండ్ కాలే ఆయన. ఇప్పటికి కూడా సంవత్సరం అయినా కూడా.
మీకు ఆర్థిక నేరస్తులకు కానీ కొంతమందికి ఏమనిపిస్తుంది అంటే, ఇతను కేసు ఇదో ఇదో కేస్ స్టడీ, ఇతను చూసిన తర్వాత వాళ్ళకి ఏమనిపి నేరస్తులకి ఏమనిపిస్తుంది అంటే, మనం ఏం చేసైనా డబ్బు సంపాదించి వ్యవస్థలు మన అదుపులో పెట్టుకోవచ్చు అనేటువంటి భావన ఒక రాంగ్ మెసేజ్ పోతుంది. వ్యవస్థలు అది గుర్తుపెట్టుకోవాలి. మీరు ఇటువంటి వాడిని ఒకడిని ఇలాగ విచ్చలవిడిగా వదిలేస్తే ఈ సమాజానికి ఏం అర్థం చేసుకుంటుంది? రేపు నేర నేరస్తుల సంఖ్య పెరుగుద్ది, నేరాలు పెరుగుతాయి. ఆర్థిక ఉగ్రవాదం అని చెప్పింది, ఆర్థిక నేరస్తులు ఉగ్రవాదుల కన్నా ప్రమాదం అని చెప్పింది సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ వ్యవస్థలో కనీసం మీరు నూటికి నూరు శాతం నిజాయితీగా పనిచేయకపోయినా యాభై శాతం అయినా పనిచేస్తే ఇటువంటి వాళ్ళు ఎలా బయట తిరిగి విచ్చలవిడిగా దోపిడీ చేయకుండా ఉంటుంది. దీనివల్ల అతను డబ్బులు సంపాదించుకుంటూ ఒకటే అయితే పర్వాలేదు, ఆ క్రమంలో ప్రజల మాన ప్రాణాలు పోతున్నాయి, కుటుంబాలు చిన్నాభిన్నం అయిపోతున్నాయి, భవిష్యత్తు అంధకారం అయిపోతుంది, పదిహేను ఇరవై సంవత్సరాలు వెనక్కిపోతుంది రాష్ట్రం.
వ్యవస్థలు నాశనం అయిపోతాయండి.
ఏ వ్యవస్థలన్నీ నాశనం అయిపోయిన తర్వాత వ్యవస్థలు మీ చెప్పిన మాట వినరు, వాళ్ళందరూ కలుషితం అయిపోతున్నారు.
ముఖ్యంగా
మంచినీటి బావిలో విషం కలిపినట్టు ఊరు ఊరంతా పోద్ది. అలాగే జరుగుతుంది ఇటువంటి వాడిని వదిలేయటం వల్ల. కాబట్టి మీకు వల్లభనేని వంశీ జైల్లో ఉన్నాడో, అతను ఇబ్బంది పడుతున్నాడు అంటే ఖచ్చితంగా ఇబ్బంది పడతాడు, ఎవ్వడూ తప్పించుకోలేడండి. చట్టం తన పని తాను కరెక్ట్గా చేసిన రోజున వ్యవస్థలు కూడా నిష్పక్షపాతంగా నిజాయితీగా నూటి నూరు శాతం ఉండొద్దు. మీరు ఉండమని కూడా కోరుకో, మేము ఉండలేరు. మీరు డెబ్బై ఒక డెబ్బై ఎనభై శాతం ఉన్నా, ఒక డెబ్బై శాతం ఉన్నా మీరు నూటికి నూరు శాతం ఉండాలి. కానీ ఒక డెబ్బై శాతం ఉంటే చాలు, వీళ్ళు ఎవరు బయట తిరగరు. ఎందుకంటే మీరు ఒకటే ఆలోచించుకోవాలి, ఎవరి కాళ్ళు ఆత్మపరిశీలన చేసుకోవాలి, గుండెల మీద చేసుకోవాలి. వ్యవస్థలో ఏ వ్యవస్థలో ఉన్నాను, అధికార యంత్రాంగమా, శాసన వ్యవస్థ, ఎగ్జిక్యూ ఎగ్జిక్యూటివ్ వ్యవస్థ, జ్యుడిషియరీయా, అది ఏదైనా సరే, ఏ దర్యాప్తు సంస్థలో ఏదైనా సరే, సామాన్యుడిని సంపన్నుడిని, అధికారం లేనివాడిని అధికారం ఉన్నవాడిని సమానంగా చూస్తున్నారు లేదా? మీరు ఎవరికల్లా ఆత్మపరిశీలన చేసుకుని అప్పుడు ఎదుటోడినానండి, ఎవరినన్నా మమ్మల్ని ఏమనకూడదు, ఏదైనా అంటే కేసు పెడతాం, ఇలాంటి మాటలు మాట్లాడే ముందు ఒకసారి అద్దం ముందు నిలబడి మీరు చే ఇప్పుడు ఒక జడ్జి గారి ఇంట్లో యాభై యాభై కోట్లు దొరికినాయా ఎంతో అంటున్నారు. ఇప్పుడు అతను ఆ కోర్టు చెప్పింది అతనికి అతను ఇచ్చిన తీర్పులన్నింటినీ తిరగదోడమని, అంతే కదా మరి. ఇలాంటి పరిస్థితుల్లో మన దేశం ఈ స్వాతంత్ర్య ఫలాన్ని పూర్తిగా ఆరగించలేకపోవడం కారణం ఏంటంటే ఈ వ్యవస్థలు, వ్యవస్థలకు అధిపతులు, వ్యవస్థను ఈ చట్టాలను అమలు చేసే వాళ్ళు, వాళ్ళ లోపాలు, వాళ్ళ స్వార్థం, వాళ్ళ ఆశ్రిత పక్షపాతం, వాళ్ళ దుర్మార్గం, వాళ్ళ పైశాచిక మనస్తత్వం కూడా దీంట్లో దీనికి కారణం అండి. ఏమైనా మరో స్వతంత్ర పోరాటం జరగాల, ఈ వ్యవస్థలన్నీ మారాలా, ఇది జరగాలంటే మళ్ళీ ఎన్ని వందల సంవత్సరాలు పడుతుందో చెప్పలేం. ఎందుకంటే పరాయి పాలన నుండి బయటకు వచ్చి మనం డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది. డెబ్బై ఐదు సంవత్సరాలకి ఎలా ఈ వ్యవస్థలన్నీ చెడిపోయి కుళ్ళిపోయి పొట్టు పొట్టు కింద రాలిపోతుంటే, ఇప్పుడు వంద సంవత్సరాలు ఉంటుంది ఇల్లు కడతాం, ఒక ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళకి జారిపోతున్నాయి కూడా అన్నీ. థియేటర్ బాబు అనుకుంటాం కదా, అలాగే అయిపోయింది మన పరిస్థితి. ఆ త్యాగాలనే పోతే దేశ భద్రత, సరిహద్దు దళాలు ఏం చేస్తున్నాయి? నిన్న కాక మొన్న యుద్ధం అంచుల దాకా వెళ్ళి వచ్చాం మనం. వాళ్ళ ప్రాణత్యాగాలకైనా అర్థం ఉండాలా అక్కర్లేదా? ఇది ఎవరికాడో ఆత్మపరిశీలన చేసుకోవాలండి. మీ చట్టాన్ని దాన్ని ఎవరిని క్షమించొద్దు. తప్పు ఎవడు చేశాడో అలాంటి చేయగలిగిన దమ్మున్నవాడు, చేయగలిగిన మానసిక స్థితి ఉన్నవాడు అందులోకి రావాలి. ఎవడు పడతాడో అందులో తయారైపోతున్నాడు, ఏదో రూపంలో దూరేస్తున్నారు, దూరేసి ఇంకా వాళ్ళు ఇష్టం చేసుకుంటూ పోతున్నారు.
మనం గమనిస్తారండి, ఆ మహేష్ బాబు సినిమా ఒకటి ఉంది, అతడి సినిమానే ఏదో business man business man cinema. దాంట్లో డబ్బులు విపరీతంగా సంపాదించి దోచుకున్న డబ్బుతో ప్రభుత్వాలను మార్చేసి ప్రభుత్వాలను గుప్పిట్లో పెట్టుకుని అరాచకాలు చేస్తూ ఉంటాడు.
అదే పని చేసాడు.
ఇప్పుడు జరిగింది అదే జరిగింది అదే మళ్ళీ ప్రజలు కళ్ళు మూస్తే జరగబోయేది కూడా అదే. మన రాష్ట్రాన్ని టార్గెట్ చేశాడు, ఇప్పుడు దేశాన్ని కూడా టార్గెట్ చేస్తున్నాడు.
ఇప్పుడు ఏమవుద్దంటే అండి, మనుషుల్లో కూడా స్వార్థం పెరిగిందండి. ఒక కుటుంబంలోనే అన్న తమ్ముళ్ళు పడి చావట్లా. ఇక కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టడం అంత ఈజీ అండి ఎవరికైనా. కులం పెట్ట కులం మధ్య పెట్టచ్చు, మతాల మధ్య పెట్టచ్చు, ప్రాంతాల మధ్య పెట్టచ్చు, చాలా ఈజీ అయిపోయింది. పెట్రోల్ అక్క లేకుండా అంటుకుపోతుంది అంటిస్తే. ఇదివరకు అలా ఉండేది కాదండి. ఆలోచించి కూడా ఎవడన్నా బుద్ధిలే ఎట్లా నీకు నోటికొచ్చిన మాట్లాడుతున్నాను వారు. ఇప్పుడు అలాగ అంటలేదు. ఎవడనో మాట అంటే చాలు మా మనోభావాలు దెబ్బతిని అని గొంతులు వేస్తున్నారు ఉత్తుపున్నాన్ని. అది జరిగింది. ఇప్పుడు అక్కడ పాస్టర్ గారు చనిపోయాడు, అంత వీరంగం వేయాల్సిన అవసరమైన ఉందండి ఎవరికైనా? అసలు ఏం జరిగిందో ఏటో అని చూసుకోవాలి కదా.
పోలీసు వారు స్పష్టంగా ఆధారాలు చూపిస్తున్నారు ఎప్పటికప్పుడు.
అది చెప్తున్నా కానీ అది అది ఎంత డిఫెన్స్లో పడిపోయారో పాపం వాళ్ళే. నువ్వు చంపేసావు ఇదా వచ్చా కేఏపాలు అయితే ఆ తోక తక్కుని కోతిలాగానే
కేపాల్ ఒకడు, హర్ష కుమార్ ఒకడు ఏం మాట్లాడుతున్నారు కూడా అర్థం కాని పరిస్థితి.
హర్ష కుమారు లేకపోతే ఇంకొకటి ఎవడో ఉన్నాడు. వీళ్ళందరూ వాళ్ళు ఏమన్నా నా కేపాలను చూస్తేనే ఇప్పుడు దొంగ, పెద్ద దొంగ అడితిలో నుంచి ఒక మేక దగ్గర కొడతారు, చీలు ఉంటుంది, కోతెలు కూర్చుంటుంది అంది మీద, అది ఉన్నది కుదురుగా ఉండకుండా ఆ మేక తీసేస్తుంది, ఆ తోక అందులో ఉండిపోద్ది. అలాగే గొంతు అది ఎప్పుడు అది ఎలా గొంతులేస్తుంది, ఆ తోక అందులో ఉండిపోయింది, అలా గొంతులేసాడు. వీళ్ళందరినీ ఈ ప్రభుత్వం కూడా చాలా సమయంలో పాటించింది. మామూలుగా అది పట్టు కొట్టేయాలి. ఏంట్రా పేలుతున్నారండి, ఏంటండి అన్యాయం ఇది? ఆ కుటుంబం బాధపడాలా, అది బాబోయ్ మమ్మల్ని వదిలేంట్రా బాబు, మమ్మల్ని ఇదిలో ఏడవకండ్రా బాబు అంటే అతని అతను డ్రింక్ కొనుక్కున్నాడో ఇవన్నీ బయట పెట్టేలాగా చేశారు. నిజంగా అలాంటిది ఏదైనా జరిగిందనుకోండి ఖచ్చితంగా బయట తీయాలా. అలాంటి దుర్మార్గాన్ని ఎవడు ఏ మతము ఏ కులము ఏ ఏ ప్రాంతము ఎవడు చేసినా సహించకూడదు. మనం ఎవడికి అన్యాయం జరిగినా కానీ ప్రశ్నించాలి. కానీ ఇలాగా ప్రజల మధ్య ఎంత ప్రమాదం అండి అది.
ఎప్పటికీ అర్థం అవట్లేదండి. ఇది జనాలే తెలుసుకోవాలండి. నేనేమనుకుంటున్నానంటే జగన్ దెబ్బకి చాలామందికి జ్ఞానోదయం అయింది. అతను మళ్ళీ పదిసార్లు బయట తిరిగితేనే మంచిది. నేను బయట తిరిగి మళ్ళీ మళ్ళీ వస్తాను మళ్ళీ వస్తాను నడిపించాలి అందరు, నన్ను అడలగొట్టాలి అతను. అప్పుడే ఎప్పటికప్పుడు జాగ్రత్తగా ఉంటారు. లేదనుకోండి ఆ భయం పోద్ది జనాలకి. అతను అప్పుడప్పుడు ఇలా బయటకు వచ్చి, నేను అనంతపురం వెళ్ళాడు కదా, అలా బయటకు వచ్చి ఆ చేష్టలు, ఆ కేకలు, అరుపులు, ఆ చచ్చిపోయిన కాడికి వెళ్ళి నవ్వుతాలు, సీఎం సీఎం అంటాం, భారతమాతకి జయ అనాలి, లేకపోతే అమరజామానికి జోహార్లు చెప్పాలి. కానీ ఈ ఏడు మోహానికి ఎందుకంటే జయ కొడతారు వీళ్ళు బుద్ధి లేకుండా.
వెళ్ళిన సందర్భం ఏంటి? వాళ్ళు చేసే పిచ్చ చేష్టలు, రౌడీ చేష్టలు.
మీకు అతను అప్పుడప్పుడు బయటకు వచ్చి కనపడాలి. కనపడి నేను వచ్చేస్తాను అంతే అన్నాడు అనుకోండి, భూసుడు వచ్చేస్తాడు బాబుని పిల్లలు వెళ్ళిపోయినట్టుగానే జాగ్రత్తగా ఉంటారు అందరూ.
రఘురామకృష్ణరాజు గారు సలహా ఇస్తేనే ఆయన మీద రాజద్రోహం కేసు పెట్టి చంపించే ప్రయత్నం చేశాడు.
అవును,
చావు అంచుల వరకు తీసుకెళ్లారు ఆయన్ని. దాన్ని అలా చేసిన సందర్భం మనం చూసాం. ఇప్పుడు హర్ష కుమార్ కానీ, కేఏపాల్ కానీ, ఇంకా చాలామంది రాజద్రోహానికి పాల్పడినట్టే సమాజాన్ని విచ్ఛిన్నం చేసి మత విద్వేషాలు రెచ్చగొట్టి సమాజాన్ని విచ్ఛిన్నం చేసే ప్రయత్నం చేసిన వీళ్ల మీద రాజద్రోహం కేసు పెట్టకపోవటానికి కారణం ఏంటంటారు?
ఏమీ లేదండి, వీళ్ళు అసలు ఉన్న కేసు సాల్వ్ చేయడానికి టైం సరిపోవట్లా. ఏమైనా ఆ విషయంలో పొరపాటే. ఎక్కడికక్కడ దీన్ని మొగ్గలోనే తుంచేయాలండి. ఆ ప్రయత్నం వాళ్ళు చేయట్లేదు. అది సరే, ఆ పాము తిరుగుతుంది కదా అని చెప్పేసి దాని దారిని అది పోద్దులేని వదిలితే ఏదో రోజు కాటేస్తుంది, కాటేసి వెళ్ళిపోద్ది.
కాటేసి వెళ్ళిపోద్ది.
కాబట్టి ఆ పాము తిరుగుతున్న మీరు చంపొద్దు, కనీసం దాన్ని పట్టుకుని అడవిలో వదిలేయాలి.
అవును,
జనావాసాల మధ్య ఉండకూడదు. ఆ ప్రయత్నం కూడా చేయలేదు.
స్థానికంగా ఉన్న వ్యవస్థలు కూడా వాటి పనితీరు కనపరుచుకోవాలి.
మీకు కందగలేని దురద కత్తిపెట్టుకు ఎందుకు అనుకుంటారండి?
అట్లా కాదుగా, ఇప్పుడు సమాజంలో వ్యవస్థలు కూడా ఒక భాగమే.
ఆ బాధ్యతగా ఎందుకుంటారండి వాళ్ళు? చాలా కేసులు సుమోటోగా తీసుకోవాల్సిన కళ్ళు నోరు వదిలేసి చూస్తున్నారు. ఒకటికి రెండు అనేక వంద ఉన్నాయి. వాళ్ళు బాధ్యతగా ఏమయ్యా ఇదేం తప్పు కాదు. ఇప్పుడు పాస్టర్ కేసే చూడండి, వ్యవస్థలో ముందుకు రావాలా. ఇది మనోభావాలు దెబ్బతినిపోతే సెన్సిటివ్ మ్యాటర్ ఏంటంటే సెన్సిటివ్ మ్యాటర్ ఇలా.
సెన్సిటివ్ మ్యాటర్ అని కళ్ళు మూసుకుని కూర్చుంటే ఒకరోజు ఏదో ఒక రోజు అదే పాము ఆ వ్యక్తిని కూడా కాటేసి వెళ్ళిపోతుంది.
ఇప్పుడు మీకు చాలా ప్రమాదకరమైన అంశాలు చాలా ఉన్నాయండి. ఎందుకంటే ఇప్పుడు జడ్జీలను దూషిస్తారు. అంతకుముందు జడ్జీలని న్యాయమూర్తులను ఎలా ఎలా మాట్లాడారండి వాళ్ళు?
అడ్డగోలుగా
దాని మీద చర్యలు ఇప్పుడు అప్పుడంటే ఆ ప్రభుత్వం కేసులు నమోదు చేయరు, సరిగ్గా చేయరు. వాళ్ళ మీద కేసులు వేయండి, వాళ్ళు బయటకు వచ్చి మళ్ళీ ఇష్టం మాట్లాడుతున్నారు.
హైకోర్టులో ఉంది కేసు, అది పెండింగ్లో.
ఇలాగా ఏమైనా వ్యవస్థలో వ్యవస్థలకు అధిపతులు దాన్ని చట్టాన్ని అమలు చేసేవాళ్ళు చాలా మార్పు రావాలండి. ఇది ప్రజలే చేయగలుగుతారు. ప్రజలేమో రూపాయికి రెండు రూపాయలకి కక్కుర్తిపడి ఈ ఉచితాలకు అలవాటు పడి ఓటు వేయడానికి డబ్బులు తీసుకుని వాళ్ళు గొయ్యి వాళ్ళు తవ్వుకుంటున్నప్పుడు ఎవడేం చేస్తాడండి? నేను అదే అందుకని నన్ను కందగలేని దూరం కత్తి పెట్టక ఎందుకని ఎవడ బతుకు కోసం ఎవడ బతుకాడు కాపాడుకోవాలి, ఎవరినాడు కాపాడుకోవాల్సిన పరిస్థితుల్లో ఇక నువ్వే నిర్లక్ష్యంగా ఉంటే, నువ్వే పులి నోట్లు తలబ తలపెడతానంటే ఇంకెవడు కాపాడతాడు? ఎవడికి ఎవడికి పట్టింది ఇది?
ఎవరికాళ్ళు అట్లా చూస్తూ ఉంటే ఆ సమాజం విచ్ఛిన్నం అయిపోయే పరిస్థితి, రాష్ట్రం అధోగతి పాలయ్యే పరిస్థితి ఉంటుంది.
మీకు ఆ చివరికి వచ్చేటప్పటికి ఆ సెగ తగిలేటోడు అందరూ కలిపి మంచి నిర్ణయం తీసుకుంది కరెక్ట్గా సంవత్సరం క్రితం. కానీ మళ్ళా ఆ నిర్లక్ష్యంలోకి ఆదమరుపులోకి రాకూడదు. ఓ బెడద వదిలింది కదా అనుకోకూడదు, ఆ దెయ్యం వదిలింది అనుకోకూడదు. ఆ దెయ్యం ఇంకా తిరుగుతుంది చుట్టూరుండి, అది చూసుకోవాలి జాగ్రత్తగా.
ప్రజలు స్పష్టంగా తీర్పిచ్చినా కూడా వ్యవస్థలు పట్టించుకోకుండా ఇవాళకి అదే ఉదాసీనత వ్యవహరిస్తున్నాయి. దానికి సాక్ష్యమే ఎన్ఐ కేసు, సిబిఐ మా పాత కేసులు.
మీకు మనం కొన్ని విషయాలు టచ్ చేయలేము. పదమూడు సంవత్సరాల నుంచి బెయిల్ మీద తిరుగుతా పాస్పోర్ట్ అప్లికేషన్ కూడా కోర్టుకు రానివాడిని ఈ వ్యవస్థలు ఎందుకు వదిలేసినాయో సమాధానం వాళ్ళే చెప్పాల, ఖచ్చితంగా చెప్పి తీరాల. వాళ్ళు బాధ్యత లేకుండా వ్యవహరించినంతకాలం ఎవడు ఎన్ని పిల్లి మొగ్గలు వేసినా ఎవడు ఏమీ పెగలడండి వాళ్ళు.
వ్యవస్థలు వాటి పనితీరుని మెరుగుపరచుకోకపోతే సమాజం విచ్ఛిన్నమయ్యే పరిస్థితి ఉందని, దాన్ని ప్రజలే అడ్డకట్ట వేసి కాపాడుకోవాల్సిన బాధ్యత ఉందని అద్భుతంగా విశ్లేషించిన అడుసుమిల్లి శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.